వీరు గురు సహస్రావధాని కడిమిళ్ళ వరప్రసాద సహస్రావధాని గారు. వీరు టైలర్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఆచార్యుడిగా పనిచేసి, నరసాపురం టైలర్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఆచార్యుడిగా పనిచేసి పదవీ విరమణ చేశారు. వీరి పేరు లోలపట్టు గంగబోరాజు గారు. ఎనభై నాలుగు సంవత్సరాల నవయువకుడు. జీవితంలో వెయ్యి పూర్ణ చంద్రుల్ని దర్శించిన గొప్ప వ్యక్తి. వీరు ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పనిచేసి సరస్వతి శిశు మందిర్లో మాకు ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. నేను ఆ అన్న అక్షరం దిద్దానంటే అది వీరి చలవే. వీరి ముగ్గురికి ఇప్పుడు సత్కారం జరుగుతుంది. ముందుగా గంగబోరాజు గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. Okay, track play
minus.
So yes, మనకి జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే జీవితంలో ముందుకు నడిచింది, సక్సెస్ని చూసింది మన జీవితంలో ఉన్న గురువుల వల్లే. మరి ఆ గురువులకి ఎంతో పెద్ద పీట వేసింది ఈ చిత్రం. సో అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టం తెర మీద చూస్తున్నప్పుడు. సంక్రాంతికి వస్తున్నాంలో ఎంతో హాస్యం, ఎంతో ఎంటర్టైన్మెంట్, ఎన్నో ఎమోషన్స్ తో పాటు ఆ గురువుకి సంబంధించిన ఆ పాట వచ్చినప్పుడు మన మనసుని కదిలించింది.
ఎలా తీర్చుకోగలం మీ రుణం? రం రం గురువీరం, రం రం గురుధీరం, ఎలా మరచిపోగలమా మంచితనం? రం రం గురువీరం, రం రం గురుధీరం, గురువర్యా గురువర్యా, మీ మాటే మా మనసులకిక వెలుగయ్యా. గురువర్యా గురువర్యా, మీతోటే మా బతుకులకొక విలువయ్యా. గురువర్యా. రం రం గురువీరం, రం రం గురుధీరం, రం రం గురుశేఖరం, ప్రభాకరం చ భాస్కరం.
కడిమిళ్ళ వరప్రసాద సహస్రావధాని గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
మీ దగ్గర మేము దిద్దిన ఓ నమాలు మాకు మనుషులలో ఇచ్చాయొక నమాలు. మేనులపై మీ బెత్తపు చేతి వ్రాలు మమ్ము మనుషులుగా మార్చాయను తృప్తి చాలు. పొరపాటును సరిచేసే అమ్మదనముగా గుణపాఠము నేర్పించే నాన్న గుణముగా కడదాకా మా కథ నడిపించగా మీదయా. గురువర్యా గురువర్యా మీ బడులే మా అడుగులకిక గుడులయ్యా. గురువర్యా గురువర్యా మీ స్మృతులే మా ఎదలొదలని ముడులయ్యా. గురువర్యా రం రం గురువీరం రం రం గురుధీరం రం రం గురుశేఖరం ప్రభాకరం చ భాస్కరం. రం రం గురువీరం రం రం గురుధీరం రం రం గురుశేఖరం ప్రభాకరం చ భాస్కరం. ఎలా తీర్చుకోగలం
మీ రుణం. అనిల్ రావిపూడి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భాన్ని, ఈ సన్నివేశాన్ని ఇచ్చిన అనిల్ రావిపూడి గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మా గురువులకి వందనం సమర్పించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు నాకు ఓనమాలు దిద్దిన ప్రసాదాచార్య గారికి సత్కారం.
ఈ సందర్భంగా అనిల్ రావిపూడి గారు thanks for the opportunity, Bheem sir thanks for the opportunity, Anant గారు thanks for the opportunity. ఈ ఫిలింలో ఈ పాట పాడే అవకాశం నాకు ఇచ్చినందుకు thank you.
And అలాగే వేదిక మీద ఉన్న అనంత్ శ్రీరామ్ గారి గురువులకి, అండ్ అలాగే ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్నాం, ఇక్కడున్న అందరి గురువులకి మరొకసారి కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము.
అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒక గురువు ఖచ్చితంగా ఉంటారు. ఆ గురువు వల్లనే మనం ముందుకెళ్తుంటాం అని మనం మనకు ఒక నమ్మకం ఉంటది. ఆ గురువుని తలుచుకుంటూ ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిల్చొని గట్టిగా చప్పట్లు కొట్టి మన గురువులందరినీ గుర్తు చేసుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ మీ గురువులను గుర్తు చేసుకుని ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. Can we give all the teachers a standing ovation? Thank you so much. గురువులందరికీ పేరు పేరున చదువు చెప్పి మమ్మల్ని మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్న గురువులందరికీ కూడా పాదాభివందనాలు. Thank you, thank you so much.
Thank you so much.
ధన్యవాదాలండి అందరికీ. ఓర్పుగా చు- ఇది తిలకించినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you. మరొకసారి వేదిక మీద ఉన్న గురువులకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. Thank you so much.